కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పిన జాబ్ క్యాలెండర్లో ఒక్క నోటిఫికేషన్ కూడా రాలేదని మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు విమర్శించారు. తెలంగాణ భవన్లో నిరుద్యోగుల సమావేశం అనంతరం హరీష్ రావు మీడియాతో మాట్లాడుతూ ట్రాన్స్కో, ఎన్పీడీసీఎల్, ఎస్పీడీసీఎల్లో అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగున నోటిఫికేషన్ ఇస్తున్నామన్నారు. కానీ రెండు వేల ఇరవై ఐదు కూడా పోతుంది, ఇంకా నోటిఫికేషన్ రాలేదన్నారు. గెజిటెడ్ కేటగిరీ ఇంజనీరింగ్ సర్వీసెస్ లో అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగున నోటిఫికేషన్ ఇస్తామన్నారు. ఇంతవరకు ఈ నోటిఫికేషన్ కూడా రాలేదని, గ్రూప్ ఒకటి ప్రిలిమినరీలో అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగులో ఫారెస్ట్ ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇస్తామన్నారు. అది ఇవ్వలేదని దుయ్యబట్టారు. జాబ్ నోటిఫికేషన్స్ వేస్తామని చెప్పి సంవత్సరమైనా ఒక్క జాబ్ వేయలేదని ఆరోపించారు. జాబ్ నోటిఫికేషన్స్ వేస్తామని అసెంబ్లీలో పెట్టి కూడా మాట తప్పిన పార్టీ కాంగ్రెస్ పార్టీ అంటూ ధ్వజమెత్తారు.
కాదు, బీఆర్ఎస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ అనేక అబద్ధాలు గోబెల్స్ ప్రచారం చేసింది. నేను ఈరోజు రిలీజ్ చేస్తా ఉన్నాను. ఒక లక్ష అరవై రెండు వేల ఉద్యోగాలు బీఆర్ఎస్ ప్రభుత్వం మా హయాంలో ఇచ్చాం. ఇందులో చాలా స్పష్టంగా ఏ డిపార్ట్మెంట్ నుంచి నోటిఫికేషన్ ఇచ్చాం, ఏ రోజు నోటిఫికేషన్ ఇచ్చాం, ఎన్ని ఉద్యోగాలు నియామకం చేశాం, మొత్తం లక్ష అరవై రెండు వేల ఉద్యోగాలు బీఆర్ఎస్ హయాంలో ఇచ్చినటువంటి వివరాలను నేను ఈరోజు రిలీజ్ చేస్తూ ఉన్నాను. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏంటంటే అసలు బీఆర్ఎస్ ఉద్యోగాలే ఇవ్వలేదని ఒక గోబెల్స్ ప్రచారానికి పాల్పడతా ఉన్నారు. తొంభై ఐదు శాతం తెలంగాణ బిడ్డలకు ఉద్యోగాలు దక్కేలా చేసింది బీఆర్ఎస్. ఒక లక్ష అరవై రెండు వేల ఉద్యోగాలను నియామకం చేసింది బీఆర్ఎస్. ఇవాళ మరి రేవంత్ రెడ్డి గారు ఆయన అసెంబ్లీలో రిలీజ్ చేసిన జాబ్ క్యాలెండర్ ఇది. అసెంబ్లీలో మేము చాలా పట్టుబట్టాం, అడ్జర్న్మెంట్ మోషన్ ఇచ్చి ఏమైంది నీ జాబ్ క్యాలెండర్ అని బీఆర్ఎస్ పార్టీ అసెంబ్లీలో గట్టిగా ప్రశ్నిస్తే దీని మీద చర్చ పెట్టకుండా అసెంబ్లీలో టేబుల్ మీద పెట్టి సభ వాయిదా వేసుకొని పారిపోయింది. అదే రోజు మేము అడుగుదాం అనుకున్నాం, మొదటి ఏడాదిలోనే రెండు లక్షల ఉద్యోగాలు అన్నావు, ఇది జాబ్ క్యాలెండర్ కాదు, ఇది జాబ్లెస్ క్యాలెండర్, ఇది జాబ్ క్యాలెండర్ కాదు, ఇది దగా క్యాలెండర్ అని చెప్పి మేము ఆ రోజు అంబేద్కర్ విగ్రహం దగ్గర కూర్చొని ధర్నా చేసినాం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం దగ్గర కూర్చొని కూడా బీఆర్ఎస్ పార్టీ ఆ రోజు ఈ కాంగ్రెస్ పార్టీ మోసాన్ని ఎండగట్టే ప్రయత్నం చేసినాం. తెలంగాణ అమరుల స్తూపం ముందు కూర్చొని కూడా చాలాసేపు మా నిరసన తెలియజేశాం. ఈ జాబ్ క్యాలెండర్ వాస్తవానికి ఇలా చెప్పిందే తక్కువ, కానీ ఈ జాబ్ క్యాలెండర్లో చెప్పిన దాంట్లో ఏ ఒక్క నోటిఫికేషన్ కూడా రాలేదు. ఐటమ్ నెంబర్ ఫైవ్ మీరు చూస్తే ఇక్కడ ఏమన్నారంటే engineering and other post Transco, N P D C L, ఎస్పీడీసీఎల్లో October ఇరవై నాలుగులో నోటిఫికేషన్ ఇస్తామన్నారు. అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు పోయింది, రెండు వేల ఇరవై ఐదు వస్తుంది కానీ నోటిఫికేషన్ రాలేదు.